కర్నూలు నగరంలోని శకుంతల కళ్యాణ మండపం పక్కన సన్ షైన్ కంటి హాస్పిటల్ను ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్, డాక్టర్ స్ఫూర్తి రెడ్డిలు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దీపికా పాటిల్, స్ఫూర్తి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కంటి పరీక్షలతో పాటు ఆపరేషన్లు, వాటికి అవసరమైన అద్దాలను సన్షైన్ కంటి హాస్పిటల్లో సీనియర్ వైద్యులతో చేయడం జరుగుతుందని చెప్పారు. పేద మధ్యతరగతి కుటుంబీకులకు ఈ కంటి సమస్యలకు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని, పరీక్షలు, ఆపరేషన్లు చేయడం జరుగుతుందని అన్నారు.
One is a basic vision examination, preliminary exam, and then the lab.
ఇది అనేది నీడ.
Vijay Nagaraj. You also come from there. Thank you. ఆనించి పెట్టండి ముందుకి. తల ముందుకు ఆనించండి, తల తాకించండి ముద్ర. నా చెవు చూడండి. లెన్స్ మన దాంట్లో కొద్దిగా పొడబడుతుంది, ఏం చేయాలి?
Okay madam.
ఇవాళ కర్నూలు లోను Sunshine Advanced Eye Care clinic open అవుతాం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చిన్న పిల్లలకి కూడా కళ్ళుకి స్పెషల్ గా టెస్ట్ చేస్తారు. అలాగే స్క్వింట్ అయి ఉన్న పిల్లలకి కూడా సర్జరీస్ చేస్తారు డాక్టర్ గారు అని తెలిసింది. సో ఇలాంటి మంచి వైద్యం మన కర్నూలులోనే అవైలబుల్గా ఉంటుందంటే డెఫినెట్ గా కర్నూలు ప్రజలందరికీ కూడా ఉపయోగం అవుతుంది. ఈ క్లినిక్ కి బాగా వస్తారు పేషెంట్స్, ఇంకా క్యూర్ అవుతారని ఆశిస్తున్నాను. ఈ క్లినిక్ స్టార్ట్ చేసిన డాక్టర్ స్ఫూర్తి గారికి my best wishes and congratulations.
Thank you madam.
సదుపాయం కూడా ఉంది. అన్ని రకాల ఆపరేషన్స్ ఇప్పుడు మన గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసింది కాబట్టి పేద ప్రజలందరూ, అఫోర్డ్ చేయలేని వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. నమస్తే అండి, నా పేరు డాక్టర్ స్ఫూర్తి రెడ్డి. కర్నూలు నగరంలో సన్షైన్ అడ్వాన్స్డ్ I care అని కొత్త క్లినిక్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అడ్వాన్స్డ్ కంటి వైద్య సదుపాయాలు, క్యాట్రాక్ట్ ఆపరేషన్లు, లేటెస్ట్ క్యాట్రాక్ట్ సర్జరీలు అండ్ చిన్నపిల్లల, స్పెసిఫిక్గా చిన్నపిల్లల కంటి జబ్బుల సమస్యలు, చిన్నపిల్లల్లో కంట్లో పుట్టుకతోటే పాటు వచ్చే శుక్లం ఆపరేషన్స్, పెద్దవాళ్ళలో అండ్ చిన్నపిల్లల్లో వచ్చే మెల్లకన్ను ఆపరేషన్లు అన్నీ చేయబడతాయి.
ఆరోగ్యశ్రీ సేవలు, ఈహెచ్ఎస్, ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అన్నీ ఉన్నాయి. సో అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మన ఆప్టికల్స్ కూడా కొంచెం అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అంతా ఉంది. అంటే ఒకసారి కళ్ళద్దాలు తీసుకున్నాక చాలామంది మళ్ళీ వెనక్కి వస్తారు, కళ్ళద్దాలు సూట్ కావడం లేదు అని. ఆ ప్రాబ్లం లేకుండా మన ఫేస్ కొలతలన్నీ తీసుకొని మంచిగా కళ్ళ మధ్యలో స్పేస్ ఎలా ఉంది, యాంగిల్ ఎలా ఉంది, అన్ని మెషిన్ స్కాన్ చేసి పేషెంట్కి ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ కళ్ళజోడు ఇచ్చే latest equipment from Germany, Zeiss company కూడా పెట్టడం జరిగింది. Thank you.